ఇటీవల తిరుపతిలో జరిగిన సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. దాదాపు 6 మంది ప్రాణాలు కోల్పోయారు తొక్కిసలాటలో. చాలా భయంకరమైన సంఘటన కూడా నిజంగా ఇదైతే మనం. దీని అంతటికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున వినిపిస్తుంది ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాల వల్లే జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వల్లే ఈరోజు 6 మంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది హాస్పిటల్ పాలయ్యారని కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కొంతమంది ఎల్లో మీడియా ద్వారా కూడా ఊదరగొట్టేస్తున్నారు. అంటే ఆయన వల్లే ఇలా చేశారు, ఆయన వల్లే ఇలా చేశారని చెప్పేసి. ఇక్కడ విషయం ఏంటంటే, దాదాపు 7 నెలలు అయింది ప్రభుత్వం మారిపోయి. దాదాపు 7 నెలలు ప్రభుత్వం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు బాగలేకపోతే ఆ నిర్ణయాలను సరి చేసుకునే సమయం కొత్త ప్రభుత్వం దగ్గర లేదా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు బాగాలేవని చెప్తున్నారో ఆ నిర్ణయాలను మార్చి ప్రజల కోసం మంచి నిర్ణయాలు తీసుకుంటే ఆలోచన కొత్త ప్రభుత్వానికి లేదా? అయినా ఎందుకు చేయలేకపోయారు? టీటీడీ చైర్మన్ను కూడా మార్చేసిన అప్పటికప్పుడు టీటీడీ చైర్మన్ను, టీటీడీ బోర్డుని ఏర్పాటు చేశారు. ఇన్ని చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు బాగాలేకపోతే ఆ నిర్ణయాలను ఎందుకు మార్చలేకపోయారో అర్థం కాలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, ఈరోజు ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో, ఏ రోజు ఎవరు ప్రభుత్వంలో కూడా ఆ రోజు జరిగిన సంఘటనలకు వాళ్ళు బాధ్యత వహిస్తారు తప్పకుండా. సో కాబట్టి దీనికి సంబంధించి చాలా హోందాగా డిప్యూటీ సీఎం అయితే కూడా ఆయన క్షమాపణలు కూడా కోరాడు. సో కాబట్టి తన మాటలు కూడా వక్రీకరిస్తూ టీటీడీ చైర్మన్ వచ్చేసి ఆయన మాట్లాడిన మాట ఏంటి అంటే, క్షమాపణలు చెప్తే మళ్ళీ తిరిగి వస్తారా, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా అని మాట్లాడతారు. సో కాబట్టి ఏంటి ఈ అసలు 6 మంది ప్రాణాలు, 6 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సో కాబట్టి అసలు మినిమం రెస్పాన్సిబిలిటీ లేకుండా ఒక టీటీడీ చైర్మన్, బోర్డ్ చైర్మన్ అలా మాట్లాడడం ఏంటి అర్థం కాలేని పరిస్థితి. సో కాబట్టి ఆ తర్వాత బయటకు వచ్చేసి, ఆ తర్వాత వచ్చేసి క్షమాపణలు కోరాము అది ఇది అని చెప్పుకొస్తున్నారు. సో ఒక సాక్షాత్తం డిప్యూటీ సీఎం కూడా ఇక్కడున్న అధికారులు ఇప్పటికి కూడా నేను చెప్తున్నా కూడా మీరు సరిగ్గా పనిచేయడం లేదు. సో కాబట్టి మీరు తీసుకున్న వీళ్ళు చేసిన వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇలాంటి జరిగింది అది ఇదని అధికారంలో ఉంటున్న డిప్యూటీ సీఎం కూడా ఆయన మాట చెప్పినాడంటే, సో కాబట్టి అక్కడ ఎంత జరిగి ఉంటే ఆయన అంత అంత ఆందోళనకరంగా మాట్లాడి ఉంటాడు. సో కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో ఉంటున్న పార్టీ మీద నెట్టివేయడానికి ఎంత దారుణంగా ప్రయత్నాలు చేస్తున్నారు అసలు వచ్చేసి. సో కాబట్టి కొన్ని ఛానళ్ళు అయితే కూడా అక్కడ జరిగిన సంఘటన కూడా సరిగ్గా చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. 6 మంది ప్రాణాలంటే ఆషామాషలా, చాలా భయంకరంగా కనీసం ఒక వ్యక్తి ఒక పాదం మీద కాలేజీ తొక్కితేనే అబ్బా అంటూ తట్టుకోలేని విషయం ఉంటుంది. అలాంటి సంఘటన, అలాంటి పెయిన్ ఉంటుంది. అలాంటిది దాదాపు వేలాది మంది ఒక మనిషి మీద ఎక్కి తొక్కి చంపారంటే ఎంత దుర్మార్గమైన సంఘటన అండి.
అసలు రెస్పాన్సిబిలిటీ ఉండదా? ఇలాంటి వ్యక్తులు ఇలా మాట్లాడుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఆపాదిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి సరిగ్గా ఏదో ఇంకొక విషయం ఏదైనా ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి సరిగ్గా పరిపాలించలేదని కదా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి మీకు 164 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టింది. సో కాబట్టి మీరు ఏదో వెలగబెడతారని చెప్పేసి కదా ఈరోజు వచ్చేసి చాలా పరిపాలిస్తే ఆంధ్రప్రదేశ్ అధికారం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోతుంది, ఆంధ్రప్రదేశ్ ఒక ఇదిగా ఉంటుంది, రాకెట్ లాగా ముందుకెళ్తుందని అన్నందుకే కదా మిమ్మల్ని గెలిపించింది. మరి మేము గెలిపించినందుకు మీరు చూపిస్తుంది ఇదేనా? భక్తులు దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తారండి? దేవుని దగ్గరికి వచ్చి ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఏదైనా వాళ్ళకి మంచి జరగాలనో వాళ్ళ కోరికల కోసమో ఇంకోటి ఇంకోటి ఆ దేవుని పాదాల దగ్గరికి వెళ్తారు. అలాంటి వ్యక్తులు తొక్కిసలాటలో భాగంగా చనిపోయారంటే ఎంత దారుణమైన సంఘటన ఇది. సో కాబట్టి ఓకే, దురదృష్టకర శాతం జరిగిపోయింది, ఆ సంఘటన జరిగింది, దాన్ని ఓన్ చేసుకొని దాన్ని ఎలా తీర్చిదిద్దాలి, ఎలా దాన్ని ఇలాంటి సంఘటన జరగకుండా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా కొంచెం ఇది చేయాలి. అందరూ బాగుంటారు. ఇక్కడ సీఎంను తప్పులు పట్టేదానికి లేదు, జగన్మోహన్ రెడ్డి తప్పులు పట్టేదానికి లేదు, డిప్యూటీ సీఎంను తప్పులు పట్టేదానికి లేదు, ఇక్కడ ఇది కాదు. కానీ లోకల్గా ఉంటున్న ఏదైతే అక్కడ ఆ లోకల్గా ఉంటున్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు నిర్లక్ష్యంగా ఉండిపోయారు? వేలాది మంది భక్తులు వచ్చి అక్కడ క్యూలో ఉన్నప్పుడు, ఇలాంటి తొక్కిసలాట జరుగుతున్నప్పుడు, అంతమంది జనాలు ఉన్నప్పుడు వాళ్ళను విభజించి వాళ్ళకి ఏదో ఒక రకంగా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టేసి వాళ్ళని ఒక దారిలో పెట్టలేని స్థితిలో టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్నారా? ఇలాగా వాళ్ళకి కనిపించదా? సో కాబట్టి ఏది ఏమైనా కూడా పొరపాటు జరిగినప్పుడు మాత్రమే దానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున హైపిస్తారు, దాన్ని ఏదో పెద్ద ఇదిగా చూపించాలి, అది ఇదని చూపిస్తారు. కానీ జరిగినంతప్పటికీ ఆ 2 రోజులకు కొద్ది రోజులకు మాత్రమే మర్చిపోతారు. ఆ తర్వాత వచ్చేసి ఎందుకంటే పేద కుటుంబాలు, పేద భక్తులు కనుక వాళ్ళ ప్రాణాలకు మాత్రమే ఉంటాయి అందరికి కూడా. సో కాబట్టి ఇప్పుడున్న ఏదైతే సంఘటన జరిగిన అనేక సంఘటనల గురించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. సో కాబట్టి ఇది కేవలం కొన్ని పార్టీలకు కానీ, అధికార పార్టీ కానీ, ఇంకో పార్టీ, ఇంకొక దాని కానీ, ఇంకొక దాని కానీ ఆపాదించకుండా, సో కాబట్టి ఏది జరిగినా కూడా ఇక్కడ అక్కడ ఉన్న చేసిన వ్యక్తులు కావచ్చు, అక్కడ ఉన్న నిర్లక్ష్యంగా వ్యవహరించిన వ్యక్తులను చాలా దారుణంగా శిక్షించి వాళ్ళకు మంచి గుణపాఠం చెప్తే కనుక ఇంకొకసారి ఇలాంటి ఇంకొక చోట, ఇంకొక దేవాలయం చాట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇది అవుతుంది.